ఆశ్రమ పాఠశాలలకి నీటి గండం. విద్యార్థులు మృత్యువాత పడుతున్నా కానరాని మార్పు. స్నానానికై నీటి బావిలో దిగి బురదలో కూరుకుపోయిన విద్యార్థి. కుటుంబ సభ్యులు, మేడూరు గ్రామస్తులు మృతదేహంతో ఆందోళన. ఉమ్మడి విశాఖ జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ప్రభుత్వం కోట్లాది రూపాయల విద్యాభివృద్ధికి ఖర్చు చేస్తున్నా ఆశ్రమ పాఠశాలల్లో మాత్రం నీటి కొరత మెరుగుపడడం లేదు. తత్ఫలితంగా తరచూ విద్యార్థులు గడ్డలు, వాగులు, నీటి బావులను ఆశ్రయిస్తూ మృత్యువాత పడుతున్న సంఘటనలు కోకొల్లలుగా కానవస్తున్న విషయం తెలిసిందే. నీటి సరఫరా చేయాల్సిన కార్యాచరణ మాత్రం పకడ్బందీగా అమలు కావడం లేదు. హోలీ పండుగ రోజు నా అపశృతి. చింతపల్లి గిరిజన సంక్షేమ బాలుర వసతి గృహం టూలో తోటి విద్యార్థులతో కేరింతలతో సరదాగా గడపాల్సిన పాంగి యోసేపు మృత్యువాత పడటంతో ఈ ప్రాంతంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పాఠశాలకు సమీపంలో ఉన్న చిలకల మామిడి పంట పొలాల బావిలో స్నానానికై దిగి మృతి చెందిన సంఘటన కుటుంబ సభ్యులను, ఈ ప్రాంత వాసులను కలచివేసింది. ఆరవ తరగతి చదువుతున్న పాంగి యోసేపు పన్నెండు మృతి చెందిన విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు పాంగి లీవు, రాణి మరియు మేడూరు ప్రాంత గ్రామస్తులతో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని లబోదిబోమంటూ రోదించారు. అనంతరం మృతదేహంతో ర్యాలీగా పాఠశాల వద్దకు చేరుకుని బైఠాయించి ఆందోళనకు దిగారు. ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సెలవుదినం కావడంతో స్వగ్రామానికి వెళ్లారు. వసతి గృహ నిర్వాహకుడి నిర్లక్ష్యం కారణంగానే తన కుమారుడు మృతి చెందాడని తల్లిదండ్రులు వాపోయారు. స్థానిక circle inspector Vinod Babu, S I Venkateswararao హుటాహుటిన సంఘటనా స్థలం చేరుకొని కుటుంబ సభ్యులను, ఆందోళనకారులను తనదైన శైలిలో ఓదార్చి మృతదేహాన్ని చింతపల్లి ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. ఆందోళన చేపట్టిన వారిలో చిక్కుడు అశోక్ కుమారు, పాంగి జీవన్ కుమార్, పాంగి కార్తీక్, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు వంతల బుజ్జిబాబు, మేడూరు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎంపీడీఓ గారు ఉంటారు, ఎంఆర్ఓ గారు ఉంటారు. పవర్ కట్ అయిపోయినా ఒకరోజు స్నానం చేయకపోయినా నష్టం లేదు. ఆ నీరు తెప్పిస్తాం, నీరు తెప్పించుకోవడము ఆర్డబ్ల్యూఎస్తోనూ ఎవరితోనో ఒకరితో నీరు తెప్పిస్తాం. పై అధికారులు ఒక్కొక్క లెవెల్లో అవ్వకపోతే మా వరకు కూడా ఇంటిమేషన్ ఇచ్చి మేము వాటర్ రప్పించే ఏర్పాటు చేస్తాం. కానీ నీరు లేదని పక్కనున్న గడ్డలకు కానీ బావులకు కానీ ఇలాంటి దగ్గరకు పంపించొద్దని పంపించొద్దని మేము ప్రతిసారి కూడా ఆదేశాలు ఇస్తున్నాం. కానీ మరి నీరు లేదనేసి వాళ్ళు వెళ్ళారా ఏంటా అనేది కూడా ఎంక్వైరీ చేస్తాం.
మేడం గారు, నేను ఒక రెండు విషయాలు మాట్లాడతాను.
మాట్లాడు.
ఇక్కడే మా అబ్బాయి వాళ్ళు ఉన్నారు.
ఇంకా ఇలాంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ జరగకూడదని మేము గైడ్ లైన్స్ ఇచ్చి, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షించాల్సిందిగా ఆదేశాలు ఇచ్చాం. కానీ ఇటువంటి ఇలా పాఠశాలలో ఉండవలసిన విద్యార్థి చెప్పి వెళ్ళినా చెప్పకుండా వెళ్ళినా కూడా అది ఇక్కడ ఉండే వార్డెను మరియు టీచర్లు మరియు హెచ్ఎం పర్యవేక్షించాల్సిన బాధ్యత అయితే తప్పనిసరిగా ఉంది. కానీ ఈ ఘటనలోని ఈరోజు డ్యూటీలో ఉండ ఉన్న ఉండాల్సిన టీచర్సు మరియు వార్డెను విధుల్లో నిర్లక్ష్యం వహించారు. అలసత్వం వహించడం వల్లే విద్యార్థి బయట, అంటే విద్యార్థి ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటి అనేది సరిగా మానిటరింగ్ చేసుకోలేకపోవడం వల్లే సస్పెండ్ చేస్తున్నాం. కానీ దీనికి పూర్తి ఎంక్వైరీ చేసి చాలా కొద్ది రోజుల్లో, ఎక్కువ సమయం తీసుకోకుండా ఇందులో కానీ నిర్ నిర్లక్ష్యం కానీ ప్రూవ్ అయితే, నిర్లక్ష్యం ఉంది, ఇంకా డీటెయిల్డ్గా ఎవరి నిర్లక్ష్యం ఉంది అని చూసి సరిగ్గా ఎంక్వైరీ చేసి అవసరమైతే వాళ్ళని విధుల్లోంచి కూడా తొలగిస్తామని కలెక్టర్ గారు చెప్పారు. అది హెచ్ఎం గారు ఈరోజు సెలవు కాబట్టి, హెచ్డబ్ల్యూ అంటే రెగ్యులర్ హెచ్డబ్ల్యూ ఇక్కడ ఆయన సెలవు కాబట్టి ఆయనది ఎంతవరకు బాధ్యత ఉంది, ఆయన ఎటువంటి చర్యలు తీసుకున్నారు విద్యార్థులు బయటకు వెళ్లకుండా. ఎందుకంటే H M A head of the institution, ఆయన ప్రతిరోజు ఎలాంటి వీళ్ళకి ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఏం చేశారు, ఇది మేము ఎంక్వైరీ చేసి ఆయన మీద కూడా చర్యలు తీసుకుంటాం.
మేడం, కేవలము వాటర్ సమస్య.
ఒక ఘటన జరగడానికి జరిగింది ఈరోజు. అందువలన గౌరవ కలెక్టర్ గారు మరియు పిఓ గారి ఆదేశాలతో ఈరోజు ఎవరైతే డ్యూటీలో ఉన్నారో హెచ్డబ్ల్యూ గారిని మరియు పీడీ గారిని మరియు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీషు వీళ్ళు ముగ్గురు కూడా పర్యవేక్షించాలి పాఠశాలలో. కాబట్టి ఈ నిర్లక్ష్యానికి బాధ్యులుగా చేస్తూ వాళ్ళ ముగ్గురిని కూడా సస్పెండ్ చేస్తున్నాం. అయినప్పటికీ అంటే ఈ బా ఈ అబ్బాయి ప్రాణం రాదు, కానీ మరి వాళ్ళ ఈ నిర్లక్ష్యమే దీంట్లో కారణం ఉంది కాబట్టి వాళ్ళని సస్పెండ్ చేస్తున్నాము.
మేడం, హెచ్ఎం గారికి చెప్పాలి మేడం. హెచ్ఎం గారు, హెచ్ఎం గారు మేడం.
హెచ్ఎం గారు ఈరోజు సెలవు కాబట్టి, ఆహా ఈరోజు యాక్చువల్గా ఈరోజు school holiday. H W hostel welfare officer ఉన్నారు. హెచ్ఎం తాలూకా నిర్లక్ష్యం ఎంత ఉంది అనేది మేము కోల్పోయాడు. వాళ్ళ అమ్మ నాన్న కూడా, వాళ్ళ నాన్న లేరు, వాళ్ళ అమ్మకి మరి తీరని లోటు. మేము కూడా అంటే పాఠశాలలో, ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉంటారు, ఇరవై నాలుగు గంటలు ఉంటారు కాబట్టి మేము కంటిన్యూస్గా వార్డెన్ గారిని, హెచ్ఎం గారిని, స్టడీ అవర్ టీచర్ని కూడా వేసి పర్యవేక్షించమని చెప్తున్నాం. అందుకు గాని ఈరోజు ఇద్దరు డ్యూటీలో కూడా ఉన్నారు, పీడీ మరియు ఇంగ్లీష్ టీచర్ కూడా పర్యవేక్షిస్తున్నారు. అధికారులు ఇరవై నాలుగు గంటలు ఇటువంటి సంఘటనలు పిల్లలు
ఎక్కడ వాటర్ పడదు మేడం, అది నిజం. ఇది మేము అంతా చెక్ చేయించాం ఇక్కడ నుంచి ఆ చివరి వరకు. ఇక్కడ ఎక్కడ వాటర్ అయితే పడదు. చాలా ట్రై చేసాం వాటర్ ఇవ్వడానికి. బోర్ కూడా నేను వేయించింది, ఫెయిల్ అయిపోయింది అది కూడా. అదొకటి ఉంది మరి.
ఎక్స్గ్రేషియా అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం నిబంధనల ప్రకారం అయితే అన్ నిబంధనలు ఏంటి అంటే ఎవరైనా ఒకవేళ పాఠశాలలో విద్యార్థి చనిపోతే ఫ్యూనరల్ ఛార్జెస్ కింద ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాం, అది వెంటనే ఇచ్చేస్తాం.
ఏ విధంగా భరోసా అందిస్తారు కదా?
కానీ ఇంకా ఈ నష్టపరిహారం ఎక్స్గ్రేషియా అనేది అయితే మేము కలెక్టర్ గారికి చెప్పి కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి. ఎందుకు అంటే ప్రజెంట్ ప్రస్తుతానికి గవర్నమెంట్ నిబంధనలో ఈ ఒకవేళ చనిపోతే ఇంత ఇవ్వాలి ఇలాంటిది ఏది లేదు. ఇలా చనిపోతే వెంటనే మేము గవర్నమెంట్కి, కలెక్టర్ గారు కూడా గవర్నమెంట్కి రాసి తెప్పించడమే నష్టపరిహారం.
సార్, ఒక విషయం మేడం, మొన్న ఫుడ్ పాయిజన్ జరిగిందండి.
లేదు తీయ.
చింతపల్లి మండలంలో పిల్లలు ఇద్దరు పిల్లలు చనిపోయారు. పీకే కొయ్యూరు మండలంలో పిల్లలు చనిపోయారండి. మనము డిమాండ్ చేసి కలెక్టర్ దృష్టిలో పెట్టాము. రాష్ట్ర ప్రభుత్వం
మీరు అలా అంటే ఇప్పటికిప్పుడు ప్రభుత్వ నిబంధనలు మీకు అందరికీ తెలిసినవే కదా.
ఏదైనా కూడా వార్త వెళ్ళిపోతుందండి గవర్నమెంట్కి ఇమీడియట్ లో ఆల్రెడీ తెలిసింది.
ఇప్పటికిప్పుడు కాదండి, ఇప్పటికిప్పుడు చేయడానికి అది అవ్వదు, ఇప్పటికిప్పుడు ప్రకటించడానికి అవ్వదు.
కానీ అక్కడ నుంచి హామీ రావాలి మాకు.
అది కూడా కలెక్టర్ గారు గవర్నమెంట్కి రాసో చెప్పో చెప్పాలి, అది కలెక్టర్ గారే చెయ్యాలి, మా పరిధిలో కూడా లేదు.
మన మేడం గారు మేడం
కాకపోతే
మాట్లాడండి మేడం ఒకసారి
గారండి
మేము కలెక్టర్ గారికి చెప్తాం,
కలెక్టర్ గారితో మాట్లాడండి.
మేడం గారు ఆల్రెడీ
ఇలా ఉంది సిచ్యువేషన్,
ఆల్రెడీ చెప్పాము.
ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళింది, ఆల్రెడీ వార్త వెళ్ళింది, ఆల్రెడీ స్ప్రెడ్
సిచ్యువేషన్ ఎలా ఉందని ఒకసారి చెప్పండి. మరి ఫోన్లే కదా.
ఇదే మైదాన
అయింది,
అమ్మా నేను వస్తున్నప్పుడు పీఓ గారికి కలెక్టర్ గారికి
ప్రాంతంలో జరిగితే ఇమీడియట్ గా అందరూ స్పందిస్తారు.
రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చారు. ఎవరైతే అనారోగ్యాలు పాలైనటువంటి వాళ్ళకి ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
అది ఆన్ స్పాట్.
ఈ రోజు ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు మధ్యాహ్నం పదకొండు ఇప్పటి వరకు ఏ సమాచారం అనేది గవర్నమెంట్ దృష్టిలో రాలేదండి.
మైదాన ప్రాంత మైదాన ప్రాంతంలో ఒక న్యాయం, మనకు ఒక న్యాయం
మీకు వచ్చింది
మాకే నాలుగున్నరకి తెలిసింది
ఉంటుందా మేడం?
ఓకే మేడం,
చెప్పారు సిబ్బంది. ఇప్పుడు ఇక్కడ ఉండే యాజమాన్యం నాకు నాలుగున్నరకి తెలియచేశారు ఈ విషయం. ఇప్పుడు ఇది మేము రేపు, ఈ రోజు హాలిడే, కలెక్టర్ గారు కూడా లేరు ఆఫీసులో. రేపు ఇది తీసుకెళ్ళి ఎటువంటి నష్టపరిహారం ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా, ఇది మేము కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి చెప్తాం. మరి తదుపరి కలెక్టర్ గారి నిర్ణయం తీసుకోవాలి.
మీరు చెప్తారు కానీ మరి స్పష్టమైన హామీ ఇచ్చే వరకు కూడా మరి బాడీ మొత్తం పిఎం చేయించి జాగ్రత్త మేడం.
మరి అది కరెక్టే కానీ
స్నానం చేయకుండా ఉండిపోతున్నారండి.
పట్టింపు లేదు మేడం.
ఇప్పుడు గడ్డకి బకెట్ పట్టుకొని వెళ్ళవలసిన అవసరం ఏంటంటే అర కిలోమీటర్ దూరం.
గడ్డలకి
అది సమాధానం చెప్పండి. ఇక్కడ
ఎప్పుడు చూసినా రోడ్డు మీదే కనిపిస్తారు మేడం పిల్లలు.
గడ్డలకి మేము పంపించకూడదు పంపించకూడదు.
పంపించకూడదు. మరి ఇక్కడ ఎందుకు అధికారులు ఎందుకు ఉన్నది ఇక్కడ?
పిల్లలు ఎప్పుడు రోడ్డు మీదే కనిపిస్తారు.
నీళ్ళు.